చక్కెరమాని వేము తినజాలిన కైవడి మానవాధముల్ పెక్కురు బక్క దైవముల వేమరు కొల్చెదరట్లు కాదయా. మ్రొక్కిన నీకు మ్రొక్కవలె మోక్షమొసంగిన నీక ఈవలెన్ తక్కిన మాటలేమిటికి దాశరథీ కరుణాపయోనిధి. చక్కెరమాని వేము తినజాలిన కైవడి మానవాదముల్ పెక్కురు బక్క దైవముల వేమరుగొల్చెదరట్లు కాదయా. మ్రొక్కిన నీకు మ్రొక్కవలె మోక్షమొసంగిన నీక ఈవలెన్ తక్కిన మాటలేమిటికి దాశరథీ కరుణాపయోనిధి. దయాగుణం కలిగిన దశరథుడి పుత్రుడవైనటువంటి ఓ శ్రీరామ, కొందరు జ్ఞానము లేనివారు తీయని అయినటువంటి చక్కెరను వదిలి చేదుగా ఉండేటువంటి వేపాకును తింటూ ఉంటారు. అదే విధముగా సమస్త కోరికలను నీ యొక్క నామస్మరణతోటే తీర్చేటువంటి నిన్ను పూజించకుండా ఎవరెవరో దేవుళ్ళను పూజిస్తూ ఉంటారయ్యా. దానివల్ల వచ్చేటువంటి లాభమేమిటి? మోక్షముతో సహా ఏది ఇవ్వవలను అన్నా కూడా నీవే కదా ఇవ్వవలసినది, ఇక వేరొక మాటల గురించి చెప్పవలనా అని ఆ యొక్క రామదాసు గారు శ్రీరామచంద్రుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. జై శ్రీరామ్.